నమస్తే, నేను మీ సతీష్. చంద్రబాబు గారు ఇప్పటికి తొమ్మిదేళ్ల పాటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా చేశారు. అలాగే విభజిత ఆంధ్రప్రదేశ్కి ఐదేళ్లు ముఖ్యమంత్రిగా చేశారు. ఇక సరిపోదా మీకు? ఎందుకు అనవసరంగా లోకేష్ని మీరు టెన్షన్ పడేలా చేస్తూ ఉన్నారు, ఆయన ఎందుకు ఇరకాటంలో పెడతా ఉన్నారు? కాబట్టి ఇప్పటికైనా చాలు, మీరు లోకేష్ గురించి చూసుకోండి అంటూ Asaduddin Owaisi చేసినటువంటి వ్యాఖ్యలు ప్రస్తుతం రాజకీయంగా కూడా దుమారం రేపుతా ఉన్నాయి. మరి ఏమిటి చంద్రబాబు నాయుడికి అంత ఉచిత సలహా ఇవ్వాల్సినటువంటి అవసరం కానీ, లేదా ఈ రకంగా చంద్రబాబు నాయుడు గారి పైన Asaduddin Owaisi చేస్తున్నటువంటి వ్యాఖ్యలు ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ముఖ్యంగా బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, లేదంటే వైసీపీ నాయకులు చంద్రబాబు నాయుడు గారిని విమర్శించడం చూస్తూ ఉన్నాం. నిత్యం ఆయన పేరు ఎత్తందే ఇంకా ఆ పేరు తలవందే వాళ్ళకి రాజకీయం లేదు అన్నట్లుగా ఏదో ఒక సందర్భంలో చంద్రబాబు నాయుడు గారి పేరు తీసుకొచ్చి దాన్ని రాజకీయం చేయడం. ఇప్పుడు Asaduddin Owaisi మరి నిన్న ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు, చాలదా పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా చేశారు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి తొమ్మిదేళ్ళు, విభజిత ఆంధ్రప్రదేశ్కి ఐదేళ్లు చేశారు, ఇంకెంతకాలం కొనసాగుతారు, ఎందుకు లోకేష్ని అనవసరంగా టెన్షన్ పెడతారు, ఇంకా చాలు మీరు దిగండి అని చెప్పి ఆ సలహా ఇవ్వటం కావచ్చు, ఆయన చేసినటువంటి ఆ విమర్శలు కావచ్చు, ఎలా చూడాలి?
అంటే జనరల్గా పిల్లలకి బలహీనంగా ఉంటే వాళ్ళకి టానిక్ ఇస్తుంటారు. అంటే ఇప్పుడు ఈ బలహీన పార్టీలన్నిటికీ టానిక్కా చంద్రబాబుని తిట్టడం, చంద్రబాబుని వాళ్ళ విమర్శించడం ద్వారా తప్ప ఈ పార్టీలు బతికే పరిస్థితి లేదా? ఇప్పుడు ఈరోజు ఓవైసీ మరి మాట్లాడిన మాటలు చూస్తుంటే నీకు నిజంగా ఏది ఆ వక్ఫ్ చట్టం పైన నీకు చిత్తశుద్ధి ఉంటే నువ్వు పోరాడే విధానం ఇదా? బీజేపీతో ఎంఐఎం తలపడే విధానం ఇదా? ఆల్ ఇండియా ఈ మజ్లీస్ ఇత్తెహాదుల్ ముస్లిమీన్ ఏఐఎంఐఎం పార్టీ పెట్టి ఎన్నేళ్ళు? ఇప్పుడు మీ నాన్న నడిపాడు సలావుద్దీన్ ఓవైసీ, ఎలా నడిపాడు? ఇప్పుడు ఈ దొంగ వ్యవహారం అప్పుడు ఉందా? అంటే బీజేపీతో బయటికి శత్రుత్వం, లోపల మిత్రత్వమా? బీజేపీ బీ టీమ్ అనే పేరు తెచ్చావు నువ్వు. ఎవరు? Asaduddin Owaisi ఆధ్వర్యంలో ఇప్పుడు ఈ మజ్లీస్కి వచ్చిన పేరు ఏంటంటే బీజేపీ బీ టీమ్ అని. గతంలో ఎరగం ఈ పేరు అసలు. నిజంగా నీకు యాంటీ బీజేపీ యాటిట్యూడ్ అదే సిద్ధాంతం మీదైతే మీరేం చేయాలి? ఇండియా కూటమితో కలవాలి. కలిశారా? ఇప్పుడు మొన్న ఫోర్ పాయింట్ ఓ మోడీ వచ్చిందంటే దాని వెనక మజ్లీస్ ఓవైసీ పాత్ర ఎంత? బీహార్లో పోటీ చేస్తాడు, ఉత్తరప్రదేశ్లో పోటీ చేస్తాడు, మహారాష్ట్రలో పోటీ చేస్తాడు, అన్ని చోట్ల ముస్లింల ఓట్లన్నీ నాకే ఎంచుకోవాలంటాడు. కాంగ్రెస్ని ఓడించటమే లక్ష్యంగా ఇవాళ మజ్లీస్. ఉత్తరాదికి వెళ్తే తెలుస్తుంది ఏది Asaduddin Owaisi అసలు లక్ష్యం ఏంటనేది. ఇప్పుడు బీజేపీ నిజంగా మనం చూసాం, అన్ని పార్టీలు ఇండియా కూటమి మరి కూడగట్టినా మజ్లీస్ ఎందుకని చేరలేదు అందులో? ఇది మనం అడిగే ప్రశ్న కాదు, ఏది ఇవాళ ముస్లింలు అడుగుతున్నట్టు ప్రశ్న, లౌకికవాదులు అడిగే ప్రశ్న.
ఇదంతా ఒకటి నాటకం. ఈ వక్ఫ్ చట్టం తనేదో వ్యతిరేకించినట్టుగా బిల్డప్ ఇవ్వడం. ఇప్పుడు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ వీళ్ళిద్దరూ చెప్పి బలపరుస్తున్నారు ఏది బీజేపీని. వీళ్ళకి ప్రజామోదం లభించింది. ఎన్నికలకు ముందు వీళ్ళు కూటమి, ఎన్డీఏలో వీళ్ళు భాగస్వాములు. ఎన్డీఏ తీసుకొచ్చినటువంటి ప్రతి సిద్ధాంతం, ప్రతి బిల్లు, ప్రతి చట్టం వాళ్ళు కూర్చుని డిస్కస్ చేసే చేస్తున్నది. నువ్వు చేస్తుంది ఏంటి? నువ్వు నిజంగా నువ్వేంటి బయటకు ఒక రకం, లోపల ఒక రకంగా చేస్తున్నావు. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి మౌత్ పీసులుగా మారారు. ఎవరు ఎప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఆపద వచ్చినా అతన్ని ఆదుకోవటానికి నేనున్నానంటూ రంగంలో దిగే వాళ్ళల్లో ఇతను ఒకడు. ఓవైసీ కావచ్చు, లేకపోతే కేసీఆర్ కావచ్చు, కేటీఆర్ కావచ్చు. మొన్న కూడా చూసాం, కేటీఆర్ మొన్న కూడా చంద్రబాబును విమర్శిస్తాడు. ఇప్పటికీ కూడా వాళ్ళు ఓడిపోయినా కూడా తెలుసుకోకపోతే చంద్రబాబుపై ఈ అకారణ ద్వేషం మీ అధ అధోగతికి కారణం. సిద్ధాంతపరమైన వైరుధ్యాలు ఉంటే మీరు నిజంగా పాలసీ మేకింగ్లో మనం ఏది మొదటి నుంచి ఆయన్ని వ్యతిరేకిస్తే అది వేరు. ఇప్పుడు కమ్యూనిస్టులు ఉన్నారు. ఇప్పుడు ఈ రోజుకి కూడా నువ్వు ఏది లోకేష్ గురించి మాట్లాడతాడు, ఓవైసీ ఇందాక కూడా మాట్లాడుతూ, లేదు జూనియర్ ఎన్టీఆర్ను కూడా తీసుకొచ్చినట్టున్నాడు. అది మరీ బ్లండర్. అంటే ఏంటి Jr NTR మీద కొత్త ప్రేమ? అంటే ఒక రకంగా చెప్పాలంటే లోకేష్ ఫోబియా వీళ్ళని కమ్మిందా? లోకేష్ భయం వెంటాడుతోందా? మనకు కనపడుతోంది అదే. రోజా లేకపోతే భూమన కరుణాకర్ రెడ్డి, సజ్జల వాళ్ళు రెడ్ బుక్ రెడ్ బుక్ అని వాళ్ళది అది వేరు, ఆ భయం. ఇప్పుడు వీళ్ళు ఏంటి జూనియర్ ఎన్టీఆర్ని మనం చూసాం గతంలో కూడా ఇదే ఒక పార్స్, ఒక మీడియా, ఒక సెక్షన్ ఆఫ్ మీడియా పదే పదే అతన్ని తీసుకొస్తుంది. ఆయనకి నిజంగా రాజకీయాలంటే ఇంట్రెస్ట్ ఉంటే అతను మాట్లాడుకుంటాడు, తెలుగుదేశం పార్టీని ఎత్తుకుంటాడు, లేకపోతే వాళ్ళు వాళ్ళు తేల్చుకుంటారు. అతను నిజంగా అతనికి దానిలో ఇంట్రెస్ట్ ఉంటే. సినిమాలు చేసుకునే అతనికి మీరు బలవంతంగా దీనిలోకి ఈడ్చుకురావాలని ఈ తాపత్రయం నాకు అర్థం కావట్లా. అసలు ఏ రకంగా లోకేష్కి జూనియర్ ఎన్టీఆర్కి పోలుస్తారు, పోలిక పెడతారు? అతను సినీ నటుడు, ఇతను రాజకీయ నాయకుడు. ఇతను ఆల్రెడీ ఒక పది పదిహేను ఏళ్ళుగా ఇతను పనిచేస్తున్నాడు. పార్టీ కార్యకర్తల సంక్షేమ నిధి కన్వీనర్గా, పార్టీ జనరల్ సెక్రటరీగా, లేకపోతే తెలుగుదేశం పార్టీ ఇప్పుడు అసలు ఆయన వర్కింగ్ ప్రెసిడెంట్ చేయమంటున్నారు, లేదు అసలు జాతీయ పార్టీకి అధ్యక్షుడిని కూడా చేయమంటున్నారు. ప్రజెంట్ అక్కడ మినిస్టర్, మంగళగిరి శాసనసభ్యుడిగా మరి గెలిచాడు డంపింగ్ మెజార్టీతో, తొంభై వేల ఓట్ల మెజార్టీతో. గతంలో మీరే అలా ఆయన అవహేళన చేశారు. ఎవరైతే నవ్వారో ఇవాళ వాళ్ళందరి నోళ్ళు మూతలు పడ్డాయి. ఇప్పుడు పప్పు పప్పు అని చెప్పి ఆయన ఎగతాళి చేశారు, ఇప్పుడు నిప్పులు కురిపిస్తున్నాడు. Jr NTR ఇష్యూకి వచ్చేసరికి అతను, అతని బ్రదర్ ఎవరా కళ్యాణ్ రామ్ సినిమాలు తీసుకుంటున్నారు. ఇతను ప్రొడ్యూసర్గా, హీరోగా ఎవరు కళ్యాణ్ రామ్, లేకపోతే అటు తారక్ సినిమాలు కూడా ఇతను చూస్తున్నాడు Jr NTR కూడా.
వాళ్ళు ఫిలిం ఇండస్ట్రీయే ఇవాళ వాళ్ళకి మరి ఇదిగా వాళ్ళు జీవనోపాధిగా వాళ్ళు చేసుకుంటుంటే వాళ్ళని ఎందుకు పదే పదే దీనిలో తీసుకొస్తున్నారు అంటే దీని వెనుక ఒక హిడెన్ అజెండా. ఏది అతన్నేదో ప్రేమ కారిపోతున్నట్టుగా అతని పైన లోకేష్ని ఇక్కడ దెబ్బ కొట్టాలన్న వ్యూహం కనపడుతుంది. ఏది లోకేష్ని ఇవాళ ఇంకా అతను ఇంత ఇంతింతై వటుడింతై అన్నట్టుగా ఆ విధంగా ఎదుగుతున్నాడు కాబట్టి అతన్ని కుదించాలన్న తాపత్రయం కనపడుతుంది. వీళ్ళంతగా లోకేష్ని టార్గెట్ చేస్తే అతను అంత పైకి లెగుస్తున్నాడు. ఆ విషయం వీళ్ళు గ్రహించట్లేదు. ఓవైసీ ఈరోజు అసలు అతని స్టాండ్ ఏంటో చెప్పాలి. అతను బీజేపీకి మద్దతుదారా వ్యతిరేక? అతను ఇండియా కూటమిలో ఉన్నాడా బయట ఉన్నాడా? లేదు అసలు ఆయనే ప్రధాన ఉదాహరణ, లేకపోతే అసలు రాష్ట్ర రాజకీయాల్లో మీరు బీఆర్ఎస్ వైపా కాంగ్రెస్ వైపా తెలుసా నీకు ఎటువైపు? కాకపోతే కొన్ని ప్యాకెట్స్లో మీకు బలం ఉంది. ఏది మీరంటూ అక్కడ ఒక కొన్ని ఏడు ఎంపీ సీట్లని శాసిస్తున్నారు, ఒక ఏడో ఎనిమిదో
అసెంబ్లీ.
అసెంబ్లీ సీట్లను పట్టుకుంటున్నారు. ఇంకా పైపేసి అది చాలదన్నట్టుగా మీరు దేశం మీద కూడా పడ్డారు, అన్ని చోట్ల పోటీలు చేస్తున్నారు. మీ పోటీలకు వెనకుండి సహాయం చేసే అదృశ్య శక్తి అది అందరికీ తెలుసు. చేసుకోండి మీ ప్రయత్నం మీరు చేసుకోండి, మీ తిప్పలు మీరు పడండి. కానీ మీరు అయిన దానికి కాని దానికి చంద్రబాబుని బూచిగా చూపిస్తే ఈ ఉన్న ఓట్లు కూడా పోతాయి.